అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం మా బాబావారి పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా కాకపోతే చూసారా పువ్వులు మాత్రం లేవు. ఇంకా కమలా పళ్ళు ఉంటే అవి పెట్టేసి ఇలా సింపుల్గా పూజ అయిపోయింది. పూజ చేసుకున్న తర్వాత బాబావారికి ఇంకా స్వీటీకి బొట్టు పెట్టాలి కదండి, అది మాత్రం మంచి నిద్రలో ఉంది చూసారా, అది చాలా నిద్రపోతుంది. మరి నైట్ అంతా పడుకోకుండా మెలుకుగా ఉంటుంది కదండి, ఇంకా అందుకోసమని పడుకుంటుంది. ఇంకా తర్వాత మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా 1-2 అయిందిలేండి, 2 అవుతుంది. ఇంకా దానికి అన్నం పెట్టేసాను. ఇంకా పైకి వచ్చాను నేను 4 గంటలకు పైకి వచ్చాను. ఎందుకంటే ఇలా కుండీలు చూసారా గాలి వేస్తుంది బాగాను, ఆ మొక్కలన్నీ పడిపోతున్నాయి. ఇంక పడిపోయిన మొక్కలు అవి సరి చేసి పైన మొత్తం క్లీన్గా నీట్గా చేసి పెడదాం కదా అని వచ్చాను. కొంచెం కొళాయి వచ్చే ముందు వచ్చేసాను, ఎందుకంటే మళ్ళీ మోటార్ వేస్తే వాటర్ అది నిండిపోతే కారిపోద్ది కదా, బయటకు వస్తే మళ్ళీ తడిచిపోతే మళ్ళీ చేయటానికి ఉండదండి. అందుకోసమని ఇంక ఇలాగా మొత్తం గోరింట మొక్క దగ్గర అయితే కిందనే ఆ రోజు చేయలేదండి, 2 డేస్ ముందు చేశాను కదా మొక్కల పని. ఇంకా ఈరోజు అవ్వలేదు, ఆ రోజు అవ్వలేదు. అందుకే ఈరోజు మాత్రం మొత్తం తుడుస్తున్నాను. తుడిచేసి ఇంకా మళ్ళీ గుర్తొచ్చింది, వాటర్ ట్యాంక్ మోటార్ వేసానండి. పైన ట్యాంక్ ఎక్కడ నిండిపోతే మా వాటర్ వచ్చేస్తుందని అది చూస్తున్నాను ఎంతవరకు అని. ఇంకా చాలా నిండాలి కదా, ఈ లోపు తుడిచేద్దాం తుడుస్తున్నాను. ఇంకా గోరింట మొక్క అంటారా, అది తుడిచి ఆకులు అవి రాలిపోతున్నాయండి శుభ్రంగాను. కానీ ఒక రోజు కొయ్యాలి, కోద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా అది కొయ్యటం నాకు సరిపోవట్లేదు. ఏదో ఒక టైము పని సరిపోతుంది, అందులో చీకటి పడిపోతుంది కదండి శీతకాలి వల్ల తొందరగా, దానివల్ల గాలి ఒకటి చీకటి పడిపోవడం, ఇంకా అందుకోసమని ఇంకా ఏదైనా చేయాలన్నా సరే ఇంకా లేట్ అయిపోతుంది, చేయటానికి అవ్వటం లేదు. ఇంకా ఇలా మొత్తం క్లీన్గా నీట్గా చేసేస్తున్నా. మొక్కలన్నీ నిలబెట్టేసాను కదండి. అయిన తర్వాత మనం వాటర్ వేయాలి మొక్కలకి, అవి వేద్దాం కదా ముందు ఈ మొత్తం చేస్తున్నానండి. 2 రోజుల ముందు అయితే మాత్రం తుడిచాను, కానీ ఆ డస్ట్ అది తీయలేదండి, ఎందుకంటే ఆ రోజు చీకటి పడిపోయింది. ఇంక సరే తర్వాత అన్న తీద్దాం కదా అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయాను. కాకపోతే ఈరోజు ఇంకెలాగైనా క్లీన్ చేయాలనుకున్నాను. మార్నింగ్ అయితే 12, 11:30 ఆ టైం అయింది. రమాగారు వచ్చారండి ఆ టైంలో. ఇంకా కాసేపు రమాగారితో మాట్లాడి తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా భోజనం అది చేసేసి ఇంకా స్వీట్ ఇక్కడ పెట్టేసి ఇంకా రెస్ట్ తీసుకొని ఇంకోండి ఈ టైం అయ్యేసరికి ఏమో మళ్ళీ బయటికి పైకి రావాల్సి వచ్చింది. మట్టి అది మొత్తం డస్ట్ అంతా తీసాను కదండి, మట్టి అది ఉంది సరే అని ఆ చెన్నై మొక్క ఉంది కదండి, దాంట్లో ఆ కుండీలో వేసేస్తున్నాను మట్టి అదిని. ఇంకా తర్వాత తుడిచిన తర్వాత కిందకి వెళ్ళేటప్పుడు మెట్లు కూడా తుడిచేస్తాను, లేకపోతే డస్ట్ ఉంటుంది కదా. ఇంకా ఇలా తుడుస్తున్న మొత్తం కుండీలన్నీ తీసేసి ఆ డస్ట్ అంతా మళ్ళీ డస్ట్బిన్లో వేసేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు చూసారు ఎంత క్లీన్గా నీట్గా చేసాను, మళ్ళీ 2 డేస్ అయిన తర్వాత మొత్తం మళ్ళీ మామూలు అయిపోద్ది. ఎందుకంటే ఈ ఆకులు అవి పండిపోతాయి కదండి, రాళ్ళు వచ్చేస్తాయి కిందకి. మళ్ళీ అప్పుడు ఒకసారి తుడవాలండి ఎంత చేసినా సరే. ఇంకా మొక్కలంటే కష్టమైనా ఇష్టంగా చేస్తాం కాబట్టి ఏం పెద్ద బాధ అనిపించదు. నేనైతే చాలా ఇష్టంగా చేస్తానండి, ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం కదా. ఇంకా ఈ చెన్నై మొక్క అయితే గాలి వేస్తుంది, బాగా పడిపోతుందండి. నేను రోజు దాన్ని ఇలా పెట్టడమే అండి. కాకపోతే ఏదో ఒకటి సరి చేయాలి, తాడు వేసన్నా కట్టాలండి కిందకి పడకుండాను.
మొత్తం ఇలా క్లీన్గా తుడిచేసాను. ఇంకా ఒకసారి డాబా మొత్తం వాటర్ వేసి కడిగిస్తాను అనుకోండి, ఇంకా నీట్గా అవుతుంది. ఇప్పుడైతే మొక్కలకు వాటర్ వేద్దాం అనుకుంటున్నానండి. ఆ జగ్గు మామూలు జగ్గేనండి, కేవలం ఆ మొక్కలకి వేయడం కోసమనే పెట్టాను అది. ఆ జగ్గుతో నేను దేనికి యూజ్ చేయను, ఎందుకంటే వాటర్ ట్యాంక్లో కట్ట పెడతాను కదా, అందుకోసమని సపరేట్గా కొత్త జగ్గు తీసి పైన పెట్టాను. ఇలా మొక్కలకి వేయటానికి. మళ్ళీ అనుకుంటా జగ్గు పెట్టేసాను అనుకుంటారు కదా, కొంతమందికి తెలియదు, అందుకోసమే తెలియటం కోసం మళ్ళీ చెప్తున్నానండి. నాకు ఏ పడితే పెట్టాలన్నా చాలా చిరాకండి, ఇష్టం ఉండదు. ఇంకా ఇది జగ్గు అది మంచిది, కొత్తది కూడా కదా, అందుకే ఎక్కువ ఈ జగ్గు వాడుతూ ఉంటాను అనమాట నేను మొక్కలకు వాటర్ వేయడానికి. అంతే ట్యాంక్లో పెట్టేస్తాను కాబట్టి ఇంకా మొక్కలన్నిటికి వాటర్ వేసేస్తున్నాను. ఆ పక్కన కుళాయి ఉంది, కుళాయి కూడా పెట్టాను, ఆన్ చేశాను. కాకపోతే ఈ బకెట్ నిండేసరికి మళ్ళీ టైం వేస్ట్ ఎందుకండి నిలబడి ఉండడం, అందుకోసం ఒక పక్క కుళాయి నిండుతూ ఉంటుంది బకెట్, ఆ పక్క నేను ట్యాంక్లో వాటర్ కూడా తీసి వేసేస్తూ ఉంటాను మొక్కలకి. ఇంకా వాటర్ వేయడం కూడా అయిపోయిందిలేండి. ఇంకా ఎక్కువగా అంటే ఇంకా ముందు రోజు వేయలేదు కదండి, అందుకే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. ఈ లోపు మొత్తం కడిగేస్తాను, టెర్రస్ కూడా కడిగేస్తామనుకోండి చక్కగా నీట్గా ఉంటుంది కదా, చూడడానికి కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా రేపు నుంచి అంటారు, ఈ రోజైతే మాత్రం మిషన్ పనిని ఇక్కడ పైన క్లీనింగ్ పని అయిపోయినట్టే, క్లీనింగ్ ఇంకా అయిపోయింది అనుకోండి. ఇంకా మరుసటి రోజు నుంచి మళ్ళీ ఐరన్ ఒకటి చేయాలి. ఇలాగే ఏ ఒకటి పనులు వస్తూనే అవుతూనే ఉంటున్నాయండి. కాకపోతే ఇప్పుడు కొంచెం శీతగాలి వల్ల తొందరగా చీకటి పడిపోద్ది కదా, ఇదిగోండి మొత్తం ఇలా క్లీన్ చేసుకుని నీట్గా కడిగి పెట్టేసాను, కడిగేసాను. కానీ మొక్కలు చూస్తే ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ చెన్నై మొక్క కూడా తాడు వేసి కట్టాలండి. దాని పేరు తెలియదు కానీ నేను పెట్టుకున్న పేరు మాత్రం చెన్నై మొక్క. ఎందుకంటే అక్కడ గుర్తుగా తెచ్చుకున్న 5 మొక్కల కుండీలకి ఒకటే బతికింది. ఇది మొగలి పూలు, కానీ మంచి స్మెల్ వస్తుంది తెలుసండి అక్కడ ఉంటే మాత్రం. ఒక పక్క పారిజాతం మొగ్గలు, ఒక పక్క మొగలి పువ్వులు, చాలా స్మెల్ చాలా బాగుంది కూడా. ఇంకా చీపురు అక్కడ పెట్టాను మొక్కలే, అదే మెట్లే కడుగు తుడుద్దాం కదని. ఈ లోపల టైం అయినా సరే వాకింగ్కి వెళ్తున్నారు చూసారా, ఎప్పుడు రొటీన్గా చూపిస్తాను కదా. నేను కిందకు వచ్చేసాను. ఈ మనీ ప్లాంట్ కింద పెట్టాక బాగుందండి. స్వీట్ చూసారా, దాని ఇష్టం, ఎక్కడ పడుకోవాలంటే అక్కడ పడుకుంటుంది అన్నమాట. ఇంకా కొబ్బరి చెక్కలు ఉంటే అవి ఇలా కట్ చేసి పెట్టాను. ఇంకా రేపు కొంచెం బయట పెట్టేస్తాను. ఇంక ముందు రోజు 3 నైటీలు కుట్టాను కదండి, ఇంకా 2 ఉంటే ఆ 2 కూడా ఇప్పుడు కుట్టేస్తున్నాను. లేకపోతేనా ఇంకా ఈ 2 అయిపోయినాయి అనుకోండి, ఇంకా పని అయిపోయినట్టే. చెప్పాను కదండి ముందు, ఇంకా మిషన్ ఒకటి కుట్టాలండి అని. ఇంకా ఈ రోజుతో అవచేసే ఎలాగన్నా సరిపట్టేది అలాగ అనుకొని ఇంకా వెంట వెంటనే ఒక పని తర్వాత ఒకటి చేయవలసి వస్తుంది, ఇంకా తప్పదు కదండి. అందులో నైటీలు వేసుకుందామంటే ఇంకా ఇవి కుట్టాలండి, ఇంకా అందుకోసమే ఇంకా అవన్నీ సైజ్ చేస్తున్నాను. కుట్లు మీద కుట్లు వేసుకుంటే ఇంకా తొందరగా చినగవు కదా.
ఎప్పటి నుంచి అనుకున్నారు కుట్టాలి కుట్టాలి అనుకుంటా, అలాగే ఈ రోజుతో మాత్రం మొత్తం క్లియర్ అయినాయి. ఇంకా ఇవి అవి సరిగ్గా ఇవి అయిపోయినాయి అనుకోండి, ఇక మరుసటి రోజు నుంచి ఇంకా ఐరన్ చేయడం అలా ఉంటుంది, ఆ పనితో సరిపోతుంది. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా నైటీలు కూడా ఇంకా రెండే కాబట్టి తొందరగానే అయిపోద్దండి. అక్కడికి నేను పైన అంతా చేసుకుని నైటీలు కుట్టేసరికి 9:30 అవుతుంది. లాస్ట్కి అదే మొత్తం ఐస్ పూర్తి అయ్యేసరికి 9:30 అండి. ఇంక సరే తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అవ్వాలి కదా, ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ స్వీటీకి ఏమన్నా పెట్టాలండి, దానికి అన్నం పెట్టేస్తాను, లేకపోతే ముందన్న పెట్టేస్తాను. అందులో ఈ రోజైతే మాత్రం లేట్ అయిపోయింది లేండి, పెడదాం అనుకుని అలాగా ఈ ముందు ఎలాగ ఇవి పూర్తి చేయాలన్న ఇదితోనే నేను స్వీటీకి కూడా అన్నం పెట్టలేదు. పాపం అది అడుగుతుంది కానీ అది ఎక్కువ అడగదులేండి. అది ఏం చేస్తుంది అనుకున్నారా, నేను మిషన్ కుడుతున్నాను కదా, అది వచ్చి పరుపు మీద పడుకుంది, మంచి మత్తుగా నిద్రలో ఉందన్నమాట అండి. అందుకే ఇంకా నేను కూడా దాన్ని డిస్టర్బ్ చేయాలనుకోలేదు. పడుకుంది కదా పాపం, పడుకోక పడుకుంటుంది. మళ్ళీ నేను లేపాను అనుకోండి అది అన్నం తింటుందని మళ్ళీ దానికి నిద్రపోతుంది. అందుకే పడుకుంది కదా, ఎలా నేను కొంచెం మిషన్ కాంచి లేచి గదిలోకి వచ్చేసాను అనుకోండి, అది కూడా నా వెనకాల వచ్చేస్తుంది, దానికి ఉట్టినే తెలిసిపోతుంది ఉత్తినే. ఇంకా అందుకోసమే నేను దాన్ని లేపలేదు. ఇవి అయిన తర్వాత అప్పుడు అన్నం పెడదాం కదా అని అందులో కొంచెం బెండకాయ కర్రీ ఉంది, అది వేసి పెట్టేస్తానండి దానికి. మధ్యాహ్నం అయితే అన్నం తినమని పెట్టాను చూసారా, సగం తిని సగం వదిలేసిందండి తినిపించమని. కానీ తర్వాత మీకు వీడియో చూపించలేదు, కానీ అది వదిలేసిన అన్నం మాత్రం తినిపించాను. కింద అంతా పాడు చేసింది, దానికి ఇష్టం ఉండదండి తినడం, నన్నే తినిపించమని అంటది, కానీ నాకు ఇష్టమే అండి దానికి తినిపించడం. ఇదిగోండి చూసారా ఎలా పడుకుందో. ఇంకా ఈ నైటీలు కూడా కుట్టిస్తాను, ఇవి కూడా బీరువాలు పెట్టేస్తానండి. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి కుట్టాలి కుట్టాలని, ఈ రోజు అయింది. ఇంకా స్వీటీకి అన్నం పెడతాను, బెండకాయ కర్రీ ఉందన్నాను కదా, ఇదిగోండి బెండకాయ వేసి పెడతాను. అది చూడండి ఎలా చూస్తుందో స్వీటీ. పాపం ఏది వేసి పెట్టినా సరే తింటది, అస్సలు ఇబ్బంది పెట్టదండి స్వీటీ. అందుకే మాకు స్వీటీ అంటే చాలా ఇష్టం. ఇంకా దానికి అన్నం తినిపించేస్తున్నాను, అలా తినిపించేస్తే చాలు తినేస్తుందండి. దానికి అదే తినమంటే మాత్రం మొత్తం చుట్టుపక్కలంతా చేసేస్తుంది కావాలని. దానికి తినాలని లేదనుకో, నేను బలవంతంగా తినిపించమా అదే తినిపించను, నువ్వు తిను అంటే మాత్రం కావాలని అది అలా చేస్తుంది. కానీ తర్వాత నేనే తినిపించానులేండి మధ్యాహ్నం, మళ్ళీ నాకు మనసు ఒప్పదు కదా అది సరిగ్గా తిన్నదా లేదని. ఇంకా అందుకే ఇప్పుడు దాన్ని తినమని నేను చెప్పలేదండి, నేనే తినిపించేస్తున్నాను. ఇంకా అది అలాగా తినిపించడం ఇష్టం కదా దానికి కూడాను. ఇంకా అది అన్నం తినేసింది అనుకోండి, ఇంకా నేను కూడా ఫ్రెష్ అవుతాను. టిఫిన్ మాత్రం బయట నుంచి తీసుకొచ్చేస్తా అన్నారు, అందుకే ఇంకా నేను పెద్దగా ఏం పెట్టుకోలేదు.
చెయ్యాలని. ఇంకా sweety భోజనం అయిపోయింది కదండి, అది చూసారా ఎలా చేస్తుందో. ఇంకా గిన్నె కూడా సింక్లో పెట్టేసాను, ఇంకా తోమేస్తే గిన్నెలు కూడా ఏమీ లేవులేండి, శుభ్రం క్లీన్ చేసేసాను. ఎందుకంటే sweety చూడండి ఎలా కూర్చొస్తుందో, చైర్ ఎక్కుతుంది ఒకటి. ఇంకా తను వచ్చేసరికి 10:30 అయింది. ఇంకా టిఫిన్ తీసుకొస్తా అన్నారు కదా, ఇంకా ఇలా బజ్జీలు అన్నవరం ప్రసాదం సోడిపిండితో చేసిన పిట్టండి. ఇంకా అవి పెట్టుకొని ఇంకా ఈరోజు టిఫిన్ మాత్రం చేసేస్తున్నాము. ఇంకా sweety చూసారా, దానికి కూడా టిఫిన్ పెట్టాలి. అన్నం తిన్నా సరే టిఫిన్ అడుగుతుంది కదా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.